నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడతారు. సార్ నమస్తే. సార్ సార్ ఏటి సూతకానికి సంబంధించి రకరకాల సందేహాలు ఉన్నాయి సార్.
శ్రీమాత్రే నమః. అవునమ్మా,
కొంతమంది ఒకలాగా చెప్పడం, కొంతమంది ఇంకోలాగా చెప్పడం. ఎండ్ ఆఫ్ the day శాస్త్ర వచనమే మనకి ప్రమాణం.
అవునమ్మా,
సో అగ్ని పురాణం నుంచి నేను కొన్ని పాయింట్స్ చెప్తాను అని మీరు నాకు చెప్పడం జరిగింది.
అవునవును అవును,
రకరకాల సందేహాలకి ఇవాళ మీరు సమాధానాలు చెప్తారా సార్? ఏటి సూతకం పర్టికులర్ గా ఏటి సూతకానికి సంబంధించి.
తప్పకుండా అమ్మా, తప్పకుండా అమ్మా. ఎందుకంటే ఇది అగ్నిదేవుడే స్వయంగా చెప్పినటువంటి అంశం ఇది. ఇప్పుడు చూడండి, ఇంటి పేరు గల వాళ్ళు ఉంటారు కదా, ఇంటి పేరు గల వాళ్ళు రిలేషన్స్లో ఉంటారు కదా, వాళ్ళకి మాత్రమే 11 days చెప్పారు, మిగతా అందరికీ అలా చెప్పలేదు. దానికి ఎవరెవరికి ఏమేమి చెప్పారు అని చెప్తాను నేను మీకు ఒక్కొక్కటి. ఆ ఇంటి పేరు గల వాళ్ళలో కూడా 7 తరాలు దాటింది అనుకోండి, అప్పుడు ఉండదని చెప్పింది శాస్త్రం.
అంటే సార్ 7 తరాలంటే
అగ్నిపురాణంలో 7 తరాలంటే ఉదాహరణకి నేను ఇప్పుడు ఉదాహరణకి మా నాన్నగారు వాళ్ళ తమ్ముడు గారు ఉన్నారు. ఆ బ్రాంచ్ ఇలాగే 7 తరాల వరకు వచ్చేసింది,
దాని తర్వాత ఇంకా వర్తించదు,
ఉండదు, వర్తించదు అనమాట అట్లా. అలాగే చిన్నపిల్లలు ఉంటారు. చిన్నపిల్లలు ఒక్కోసారి అనారోగ్యంతో పళ్ళు ఇంకా రావు. పళ్ళు ఇంకా రానప్పుడు గనక వాళ్ళు మరణించినట్లయితే ఓన్లీ 1 డేనే చెప్పారు. దానికి వాళ్ళు కూడా 11 days పెట్టాల్సిన అవసరం లేదు, పళ్ళు రాకపోతే గనక.
పళ్ళు రాకపోతే కనుక.
అదేవిధంగా పళ్ళు వచ్చాయనుకోండి, డే అండ్ నైట్ 2 రోజులు కలిపి చేయాలట, రాత్రిపూట కూడా ఉంటుందట దాని ఇది. పళ్ళు రాలేదనుకోండి ఆ డే వరకే దాని ఇది, నైట్కి నువ్వు మళ్ళీ నార్మల్గా నువ్వు దీపం పెట్టేసుకోవచ్చు, తప్పేం లేదు. కానీ పళ్ళు వచ్చాయి అనుకోండి, ఉదయము అది అయిపోయిన తర్వాత సాయంత్రం కూడా చేసి ఆ డే మొత్తం అంటే ఆ నెక్స్ట్ డే వరకు కూడా దాని ప్రభావం ఉంటుందని చెప్పి. అంటే ఒక్క పళ్ళు రానప్పుడు వచ్చిన తర్వాత ఎంత తేడా ఉంది చూడండి ఒకసారి.
అవును అవును అంతే.
ఓకే, అలాగే ఒక్కరోజే మహిళ పళ్ళు వచ్చాయి, చిన్నపిల్లలు ఉన్నారు, చిన్నపిల్లల విషయం నేను చెప్పేది.
పళ్ళు వచ్చిన తర్వాత ఒక్క రోజేనా సార్? మైలు ఒక్క రోజే, తర్వాత శుద్ధి.
కొంతమందికి ఉపనయనం అవ్వదు, పెద్ద అవుతారు కొంచెం, 10 ఏళ్ళు 12 ఏళ్ళు వచ్చాయి, ఉపనయనం ఇంకా అవ్వలేదు అనుకోండి ఉదాహరణకి, అప్పుడు వాళ్ళకి 3 రోజులు చెప్పారు. 3 రోజులు, 3 రోజుల కంటే ఎక్కువ అక్కర్లేదని చెప్పింది శాస్త్రం.
ఉపనయనం సంస్కారం లేని వాళ్ళు సార్
ఉపనయనం సంస్కారం లేని వాళ్ళకి అంతే 3 days.
3 days అయినా?
ఉపనయనం అవ్వలేదంటే ఎవరైనా సరే 3 days, ఇంకా 3 days.
ఎవరైనా 12 years లోపు అయితే 3 days.
కొంతమంది పెద్దవాళ్ళు కూడా ఉపనయన సంస్కారం లేదు, వాళ్ళకి 3 days.
ఓ
అలాగే ఉపనయనం అయిందనుకోండి, వాళ్ళకి మాత్రం యాజ్ it ఈజ్గా ఈ 11 days అనేటువంటిది వర్తిస్తుంది. అదేవిధంగా ఇందులో కొన్ని విషయాలు చెప్పారు. అది ఎలా అంటే, మీరు ఇందాక అడిగారు ఉపనయన సంస్కారాలు లేని వారికి అనేటువంటిది. అందులో ప్రత్యేకంగా కొంతమంది లేని వారు ఉంటారు, వాళ్ళకి మాత్రం కొంత 5 days కూడా చేసుకోవాలని చెప్పారు శాస్త్రంలో. అదేవిధంగా మిగతా వారికి మాత్రం 11 days ఉంటుంది. అదేవిధంగా ఒకవేళ ఒక ఆడపిల్లకి పెళ్ళయింది, పెళ్ళయి అత్తగారింటికి వెళ్ళిపోయింది. ఒకవేళ ఆ ఆడపిల్ల స్త్రీ కనుక మరణిస్తే ఈ పుట్టింటి వారికి ఏమీ ఉండదని చెప్పింది శాస్త్రం. చాలామంది తెలియక మాకు కూడా ఉంటుందండి అనుకుంటారు, 11 days ఉంటుందట అంటారు. ఏమి ఉండదని చెప్పింది. నో, అగ్నిపురాణంలో చాలా స్పష్టంగా అగ్నిదేవుడు చెప్పినటువంటి అంశం ఇది. నా సొంత కవిత్వం కానీ కాదు ఇది.
అంతే అంతే.
అందులో నేను నోట్ చేసుకుని మరీ చెప్తున్నా, 1కి 10 సార్లు నేను చదివి విని, ఎందుకంటే నాకు బోల్డ్ అని ఫోన్ కాల్స్ వస్తుంటాయి, దీని మీద ఒక వీడియో చేస్తే బాగుంటుంది అనుకున్నాను, మీరు అడిగారు లక్కీగా. అలాగే అది ఏం చేయాలి మరి? అప్పుడు స్నానం చేయాలి ఖచ్చితంగా.
విన్నప్పుడు ఖచ్చితంగా స్నానం.
స్నానం చేయాలి. అలా స్నానం కూడా చేయకుండా ఉండడం కాదు, స్నానం చేయాలి ఖచ్చితంగా. అదేవిధంగా ఇంట్లో ఇప్పుడు మనకి ఎలా అంటే ఈ యతిసూతకంలో 2 రకాలు ఉంటాయి. ఒకటి మరణించినప్పుడు, రెండవది జాతాశౌచం అంటారు.
పుట్టిన
పుట్టినప్పుడు కూడా 11 రోజులు ఉంటుంది, తెలుసు కదా మీకు, పురిటి మైల అంటాం.
అవును అవును, పురుటి మైల.
ఆ పురిటి మైల ఇప్పుడు చూడండి, ఫస్ట్ కాన్పు లేదా సెకండ్ కాన్పు ఒక్కోసారి తండ్రి గారి ఇంటి దగ్గర జరుగుతుంది చూసారా.
అవును అవును.
జరిగినప్పుడు ఈ తండ్రి గారి ఓన్లీ 1 డేనే ఉంటుంది, 11 days ఉండదు. వాళ్ళకి 11 days ఉంటుంది. ఏది? వారి భర్త ఎవరైతే ఉన్నారో వారికి. ఓకే. అలాగే కొన్నిసార్లు ఏం జరుగుతుందంటే దురదృష్టవశాత్తు కూతురు ఏ అనారోగ్యంలోనూ ఉందని ఇంటికి తెచ్చుకుంటారు ఒక్కోసారి. అప్పుడు ఏదో దురదృష్టవశాత్తు చనిపోయింది అనుకోండి, వీళ్ళ ఇంట్లో చనిపోయినప్పుడు మాత్రం 3 days ఉంటుందట.
ఓహో ఓ
శాస్త్రం చెప్పింది ఇది. అందుకనే ప్రత్యేకంగా నోట్ చేసుకుని మరీ చెప్పాను, ఇది ఎన్ని రోజులు ఉంటుంది ఏంటి తెలియాలి కదా జనాలకి.
అమ్మ బాబు. అదే అదే పక్షిని అంటారు, 3 రోజులు పట్టాలి.
పక్షిని అంటారు, 3 రోజులు పట్టాలి, పక్షిని పట్టాలి.
ఓకే.
ఓకే. అదేవిధంగా ఇది ఒక గొప్ప విషయం అమ్మ. ఎవరైనా అమావాస్య రోజు కనుక చనిపోతే ఒకటే రోజట, 11 days ఉండక్కర్లేదు.
అవునా?
ఇది యమధర్మరాజు చెప్పాడు ఈ విషయాన్ని.
అసలు ఎవరైనా కానీ
అమావాస్య మరణానికి 1 day
అంత పవర్ అమావాస్య.
అమావాస్యకి అంత పవర్ ఉంటుంది. అలాగే ఒక వ్యక్తి ఉదాహరణకి దేశాంతరంలో ఉన్నాడు,
విదేశాల్లో ఉన్నారు.
విదేశాల్లో ఉన్నాడు, తాతగారు ఎవరో చనిపోయారు, తాతగారు అమ్మమ్మ ముత్తాత ఎవరో చనిపోయారు అనుకుందాం. ఆ వ్యక్తికి చెప్దామంటే సంథింగ్ ఏదో టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల తెలియలేదు. 3-4 రోజుల వరకు ఆ వ్యక్తి ఎక్కడికో వెళ్ళిపోయాడు, ఫోన్ వదిలేసేదో వెళ్ళాడు, ఎక్కడున్నాడో అర్థం కాలేదు. 4వ రోజు 5వ రోజు తెలిసింది. అప్పుడు ఆ వ్యక్తి ఆ 5వ రోజు నుంచి లెక్కలు వేసేసుకోవచ్చు, మళ్ళీ అక్కడి నుంచి 11 రోజులు చేయాల్సిన పని లేదని చెప్పి చెప్తుంది శాస్త్రం చెప్తుంది.
కాదు, అంతే కదా.
అంటే ఇవన్నీ తెలియాలి కదమ్మా, అందుకని అదొకటి.
అంతే సార్, అంతే సార్.
అలాగే ఇంకోటి ఏంటంటే బయటికి వెళ్ళిపోయాడు తెలియలేదు, కానీ ఇంటికి వచ్చాక తెలిసింది. అప్పుడు 3 రోజులు దాన్ని పాటించమని చెప్తుంది శాస్త్రం. అగ్నిపురాణంలో ఉన్నటువంటి విషయం ఇది. 3 రోజులు పాటించాలంటే ఇంటికి వచ్చిన తర్వాత తెలిసిందంటే. అలాగే ఇంకోటి ఏంటంటే మనకి శాస్త్రాల్లో మనకి విద్య నేర్పిన గురువు కావచ్చు, మంత్రం ఇచ్చిన గురువు కావచ్చు, చనిపోతే 3 రోజులు
చెయ్యాలి, పట్టాలి.
చేయమని చెప్పింది. పట్టాలు చెప్పింది. ఎందుకంటే నీ జ్ఞానాన్ని సంబంధం లేదు, నీకు గురువు విద్య నేర్పాడా, అదేవిధంగా నీకు మంత్రం ఇచ్చారా, నీకు దారి చూపించాడా, 3 రోజులు పట్టాలంట శాస్త్రం.
మన ఇంటి పేరు మన గోత్రం కాదు. బాబా. అందుకే ఎవరిని పడితే వాళ్ళని గురువులు చేసేసుకోకూడదు.
చేసుకోకూడదు.
ఎవరిని చూస్తే వాళ్ళని గురువు గారు గురువు గారు అనకుండా, గురువు అంటే ఉత్కృష్టమైనటువంటి పాత్ర.
పాత్ర అది మామూలు విషయం కాదు.
అద్భుతం సార్, అద్భుతం అద్భుతం.
అదేవిధంగా ఇంకోటి ఏంటంటే ఇది కూడా 1 year లోపల తెలియాలి. అంటే కొంతమంది ఇప్పుడు నేను చెప్పాను చూసారా, ఇప్పుడు 1 yearలో ఇప్పుడు ఎక్కడో ఉన్నారు, ఆ ఊరు నుంచి వచ్చారు, ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది, అరే మీకు ఫలానా గురువు గారు కదా, ఫలానా జనవరిలో చనిపోయారండి మీకు తెలియదా, ఇప్పుడు 3 నెలలు అయిపోయింది అంటే అయ్యో అవునా, అది తెలిసిన వెంటనే 3 రోజులు పట్టాలట,
ఓ ఓ తెలిసిన వెంటనే కూడా పట్టాలి.
పట్టాలి.
ఓకే ఓకే
అయ్యో అప్పుడు అయిపోయింది కదా అనడానికి వీల్లేదట.
ఓకే ఓకే. అయితే
అది రుణం తీర్చుకోవడం, గురువు రుణం తీర్చుకోవడం అవుతుంది. అది
కరెక్ట్. అయితే అది 1 year లోపు, 1 year దాటేస్తే ఇంకా సంవత్సరికం అయిపోతుంది కదా.
1 year లోపు. 1 year దాటిందంటే ఇంకా అప్పుడు సంవత్సరీకం అయిపోతుంది కాబట్టి అది లేదు.
ఓకే.
సగోత్రీకులు ఉంటారు కొంతమంది. ఆ సగోత్రీకులకి ఓన్లీ స్నానం అని చెప్పింది శాస్త్రం. వాళ్ళు 3 రోజులు 11 రోజులు తెలియక చాలా మంది పట్టేస్తారు. అసలు వీళ్ళు గుళ్ళకి వెళ్ళడం మానేస్తారు పూర్తిగా.
అదే కదా. అప్పుడు నిరంతరం ఇంకా ఏడు సుతకంలోనే ఉండాలి సార్ సగోత్రికలు.
ఉండాలి ఇంక ఏంటి పరిస్థితి, దాని గురించి కూడా ఒకటి చెప్తాను చూడండి, విచిత్రం అగ్నిపురాణంలో ఉంది.
చెప్పండి.
ఇంకోటి ఏం చెప్పారంటే, ఇప్పుడు గర్భం దాల్చిన స్త్రీకి అభాషణ అవుతుంది చూసారమ్మా, ఎన్ని నెలల్లో అయితే అయిందో అన్ని రోజులు అన్ని రాత్రులు ఆమె చేయాలట.
అంటే సార్ ఇప్పుడు 4వ నెలలో అయింది అనుకుందాం, 4 రోజులు.
ఇప్పుడు 4 నెలలు అయింది, 4 రోజులు ఉంటుంది, 4 రోజులు ఉంటుంది.
ఓ
అది కూడా ఎవరికి? ఓన్లీ స్త్రీకే, పురుషుడికి ఉండదని చెప్తుంది శాస్త్రం.
ఓకే.
అగ్నిపురాణంలో ఉన్న విషయం, అగ్నిదేవుడు చెప్పిన విషయాలు ఇవన్నీ కూడా. ఓకే, అలాగే
ఒకవేళ కడుపులోనే పిల్లలు చనిపోతే వాళ్ళకి ఎలా ఉంటుంది?
దానికి కూడా సేమ్, అది ఎన్ని నెలల్లో చూసుకుని అన్ని నెలలు చేయాలట ఖచ్చితంగా, అది ఉంది. అది కూడా స్త్రీకే వర్తిస్తుందని చెప్పడం జరిగింది శాస్త్రంలో.
స్త్రీకి.
అలాగే మన ఇంట్లో ఇప్పుడు ఎవరో చుట్టంగా వచ్చాడు అంటే మన గోత్రీకులు మన సంబంధం కాదు, ఎవరో వచ్చారు మన ఇంటికి అతిథిగా, చనిపోయాడు, 3 రోజులు చేయాలట ఆ ఇంట్లో వాళ్ళు.
ఓకే.
అంటే ఎవరో మొత్తం మీద అయింది కదా అని చెప్పింది శాస్త్రం. ఎందుకంటే మీ ఇంటికి వచ్చి చనిపోయారంటే ఏదో రుణం ఉందని అర్థం అట అక్కడ, లేకపోతే ఇక్కడికి ఎందుకు వచ్చి చనిపోయాడు వ్యక్తి అలా.
ఎగ్జాక్ట్లీ.
ఇంకోటి, ఆ 3 రోజులు అయిపోయిన తర్వాత 3 ఒత్తుల దీపాన్ని వెలిగించమని చెప్పింది శాస్త్రం. అలా బయట అవుట్ సైడర్ ఎవరైనా వచ్చి ఇదైతే గనక. అలాగే దుష్ట నక్షత్రాలను కొన్ని ఉంటాయి, మనం ఇంకోసారి ఎప్పుడైనా ఎపిసోడ్లో చెప్పుకుందాం. అది ఆ నక్షత్రాలు చనిపోతే గనక ఖచ్చితంగా ఇల్లు మారవలసి వస్తుంది.
ఆ నక్షత్రంలో చనిపోతే
ఆ నక్షత్రాన్ని బట్టి 3 నెలల 6 నెలల ఉంటుంది, మారాలి ఖచ్చితంగా.
ఓకే.
ఇల్లు ఒకవేళ మారలేని స్థితిలో ఉన్నప్పుడు, ఇంకా నేను మారలేనంటే నాకున్నది ఇది ఒకటే ఇల్లు, నాకు కుదరదు, నాకు డబ్బులు లేవు, మరీ నీచ స్థితిలో ఉంటే నిత్యము శివనామస్మరణ విష్ణునామస్మరణ చేసుకుంటూ గడపడం, అంతకు మించేం లేదు.
రైట్. ఉదక శాంతి కూడా చెప్తారేమో.
చెప్తారు, ఉదక్షాన్ని చెప్తారు, కానీ మారిపోవడమే 100% కరెక్ట్. అంటే మరీ అంత దరిద్రులు చెప్పలేము మనం, చెప్తున్నా నేను. అలాగే ఇప్పుడు చూడండి, ఒక జీవి అంటే ఒక ముత్తాత గారు ఎవరో చనిపోయారు, వాళ్ళ భార్య ఉంది. ఓ 5వ రోజు తర్వాత పుసుక్కుని ఈవిడ కూడా బెంగ పెట్టుకుని చనిపోయింది. అప్పుడు మళ్ళీ ఈ 11 రోజులు ఆ 11 రోజులు చేయాలంటే అలా అక్కర్లేదని చెప్పింది శాస్త్రం. ఏ 11 రోజులే దానికి వర్తిస్తుందట, వర్తిస్తుందట.
వర్తిస్తుంది. ఓహో, ఓకే. ఒకవేళ 11 రోజుల లోపు ఏ 10వ రోజు పోతే సార్?
10వ రోజు పోయినా దానికి సంబంధమే, అంతే.
అంతే, ఇంకొక రోజు బ్యాలెన్స్.
11వ రోజు పోయినా అంతే, అంతే.
11 రోజు పోయినా కూడా అంతే. ఓ అమ్మో, ఎన్ని ఉన్నాయి సార్ అసలు, ఇవి ఎప్పుడు వినలేదు సార్ అసలు.
ఎన్ని విషయాలు ఉన్నాయి చూడండి, అందుకే నేను నోట్ చేసుకొని చెప్తున్నా, వినలేదు కాబట్టి నేను చదివి అయ్యి బాబా ఇన్ని విషయాలు తెలియాలి జనాలకి, లేకపోతే అసలు ఎట్లాగా
బ్యూటిఫుల్. ఎగ్జాక్ట్లీ, బోల్డ్ అంత కన్ఫ్యూజన్ ఉంది.
బోల్డ్ అంత ఉంది ఇక్కడ విషయం.
రైట్ రైట్.
ఓకే, అలాగే ఇక్కడ 2 రకాలు ఉంటాయి. ఎలాగా ఇప్పుడు సూతకంలో సూతకం ఇలా చెప్పాను కదా, అదేవిధంగా మరణం మధ్యలో కనుక, అంటే ఇప్పుడు మరణం జరిగిందండి, ముత్తాత గారు ఎవరో చనిపోయారు, కానీ కొడుక్కి అప్పుడే ఈ 5వ రోజు 4వ రోజు 6వ రోజు కొడుకు పుట్టాడు, కానీ దీన్ని మాత్రం తీసుకోవడానికి వీల్లేదు, ఇది ఇదే అది అదే అట.
ఓ, మృత శౌచం వేరు, మృత శౌచం వేరు.
జాతా శౌచం మృతా శౌచం వేరుగా చేయాలట, దాని వేరుగా దీని వేరుగా పాటించాలట.
శౌచం. అమ్మో బాబాయ్, ఎందుకంటే పురుడు పుణ్యం అని అంటారు.
పుణ్యం అని అంటారు, అవును, రైట్.
పురుడు పుణ్యం. Right sir.
అయితే ఇక్కడ ఇంకోటి ఏంటంటే, ఒకవేళ 11 రోజులు అయిపోయింది, అయిపోయి నెక్స్ట్ డే తెలిసింది, మళ్ళీ ఇంకా సేమ్ మళ్ళీ 11 డేస్ స్టార్ట్ చేయాలి, అది ఇంకా తప్పదు, అది ఇంకా తప్పదు.
ఓ ఓకే, అది ఇంకా తప్పదు.
ఓకే, అండ్ అలాగే ఇప్పుడు చూడండి, ఒక్కొక్కసారి మనం కొన్ని ప్రాంతాల్లో ఉంటాము, ఇక్కడ ఎవరో బాగా ముసలాయన ఇక్కడ ఉంటాడు, ఈ ఇంట్లో ఉంటాడు, వీళ్ళ తల్లులు వీళ్ళ పిల్లలు వీళ్ళ మనవాళ్ళు విదేశాల్లో సెటిల్ అయిపోతారు. ఈయన పుసుక్కుమని మరణించాడు, అన్ని తలుపులు పెట్టుకొని. అసలు అది ఒక ప్రాంతం, డిఫరెంట్ ప్రాంతం, అక్కడ ఎవరు చుట్టూ కూడా మనుషులు ఉండరు. శవం మొత్తం ఇదైపోయింది, పాడైపోయింది.
బాబాయ్ బాబాయ్
అప్పుడు తెలిసింది, ఎప్పుడుకో తెలిసింది. ఇంకా అప్పుడు దహన సంస్కారాలు ఏమీ అక్కర్లేదని చెప్పింది శాస్త్రం. దాన్ని తీసుకెళ్ళి అలాగా చేసేసేయమని చెప్పింది.
బాబాయ్,
అయిపోయింది కదా. నీకు 11 days వరకే అక్కడ తిరుగుతారు వచ్చి వాళ్ళు, అందుకే 11 days చేయమంటారు.
మరి మరి ఎట్లా సార్ అది ప్రాణి వెళ్ళటము అంతా క్రతువులు చేయొద్దా?
అదంతా దానికి సంబంధించి చేసుకుంటారు దానికి.
చేసుకోవాలి.
కానీ ఇలా జరిగినప్పుడు మాత్రం అంటే ఆ మనుషులు చేస్తారు. ఇప్పుడు వేరే వాళ్ళు ఎవరో ఎక్కడో రెంట్కున్నారు, దీనికి ఇవన్నీ చేయించాల్సిన అవసరం లేదు అలా చెప్పారు శాస్త్రంలో. అలాగే సహజంగా మనం అస్థికలు కలుపుతుంటాం చూసారా, అస్థికలు ఎందుకు కలుపుతారు అనే దాని మీద గురించి చెప్పారు ఇందులో. ఏం చెప్పాడంటే అస్థిక ఇప్పుడు ఉదాహరణకి గంగలోనూ దీనిలోనూ కలిపాం, అది ఎన్ని రోజులు ఆ అస్థిక అందులో ఉంటే, ఆ గంగలోనూ ఏ నదిలో అయితే పుణ్యనదుల్లో ఉంటే అన్ని సంవత్సరాలు ఆ జీవుడు అక్కడ స్వర్గంలో తరిస్తాడట.
బాబా అందుకని కలపండి.
అందుకని కలుపుతారట, అందుకని కలుపుతారట.
ఎంత నిగూఢంగా ఉంది చూడండి.
అగ్నిపురాణంలో చెప్పారు, అగ్నిదేవుడు స్వయంగా చెప్పినటువంటి అంశం ఇది.
Right sir.
ఇది
ఇన్ని ఉన్నాయి.
ఇన్ని ఉన్నాయి.
ఇంకొక ప్రశ్న సార్, ఏటి సూతకంలో ఉన్నప్పుడు మరి చాలా మంది ఆ సంవత్సరం కూడా దీపం పెట్టకుండా, సంవత్సరం కూడా ముగ్గేయకుండా, అసలు గుళ్ళకి వెళ్లకుండా ఇట్లాంటివన్నీ చేస్తుంటారు. దీనికి మీ ఆన్సర్ సార్?
లేదమ్మా, 11th day అయిపోగానే మనం గుళ్ళో నిద్రపోతాం. ఎందుకు నిద్రపోతారంటే ఈ రోజు నుంచి నువ్వు గుడికి వెళ్ళొచ్చు అని చెప్పడం. అయిపోగానే వెంటనే దీపం పెట్టాలి. 11th day నుంచి తర్వాత నుంచి దీపం పెట్టాలని చెప్పింది శాస్త్రం.
ముగ్గు కూడా వేసుకోవాలా సార్?
అయ్యో వేసుకోవాలి, చాలామంది తెలియక ముగ్గు వేయరు, ఇంట్లో దీపం పెట్టరు, పండగలు చేసుకోవద్దని చెప్తుంది.
ముగ్గేయరు.
కంకణాలు కట్టుకునేటువంటి పెద్ద పెద్దవి చేయొద్దని చెప్తుంది, కానీ అవన్నీ చేయొద్దని చెప్పింది.
వ్రతాలు
కానీ నువ్వు చక్కగా ఆలయానికి వెళ్ళొచ్చు, నిత్య పూజ చేసుకోవచ్చు, ముగ్గు వేసుకోవచ్చు, ఇవన్నీ ఖచ్చితంగా చెయ్యాలి అని చెప్తుంది. చేయకపోతే నెగటివ్ ఎనర్జీ ఫామ్ అవుతుంది, ఆ ఇల్లు శ్మశానంతో సమానంగా శాస్త్రంలో చెప్పబడింది.
రైట్.
అది
అద్భుతం సార్, చాలా చాలా అద్భుతంగా మాకు వివరించారు. మీకు ఒకవేళ ఇంకేమైనా డౌట్స్ ఉంటే, నాకు ఈ పాయింట్ అర్థం కాలేదు అంటే కనుక మీరు కమెంట్ సెక్షన్ లో తెలియచేయండి, నేను ఖచ్చితంగా సార్ని అడిగే ప్రయత్నం చేస్తాను. రైట్ సార్, చాలా చాలా అంటే తెలియాలి అన్న ఉద్దేశంతో నోట్ చేసుకుని మరీ చెప్తూ ఉన్నారు.
యా,
Thank you so very much sir. నమస్తే.
శ్రీమాత్రే నమః.